మేల్ కన్వాయర్స్ నా అవకాశం ఉంది అలాగే ఇప్పుడే మీరు చూశారు కదా వి డిడ్ आवर लेవెల్ బెస్ట్ ఇన్ ప్రాజెక్టింగ్ ది విశాఖపట్నం as a destination for the business through our G20 conferences ఈవెన్ దో ది ఎంటైర్ ఇండియా ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కండక్టెడ్ ది G20 కాన్ఫరెన్సెస్ విత్ ఇన్ ఇండియా వై కండక్టెడ్ The G20 related conferences across the world, including our Vishakhapatnam. So, we are able to showcase the opportunities available at Vishakhapatnam as well as Andhra Pradesh to the world, especially in the agriculture sector. Because, as I told in my previous words, Andhra Pradesh stands on fourth position. అంటే వాళ్ళకి రెగ్యులర్ గా పండించే వరి చెరుకు అలాంటి పంటలు కాకుండా వాణిజ్య పంటల వైపు మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉంది ఎప్పుడైతే వాణిజ్య పంటలు పల్సెస్ అలాగే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వైపు కానీ వాళ్ళని ప్రోత్సహిస్తే ఆ ప్రొడక్ట్స్ని మీరు డిజిటల్ మార్కెటింగ్ చేసి డెఫినెట్గా యు ఆర్ గోయింగ్ టు బికమ్ ద ఎంటర్ప్రీనర్ ఫ్రమ్ యువర్ ఓన్ విలేజ్ బై సిటింగ్ అట్ యువర్ విలేజ్ యు ఆర్ గోయింగ్ టు నేషనలైజ్ యాజ్ వెల్స్ గ్లోబలైజ్ యువర్ ప్రొడక్ట్స్ మీరు సాల్ట్ని ఎగ్జాంపుల్గా తీసుకోండి సాల్ట్ ప్రాసెసింగ్ మనకి దగ్గరలో జరిగేటప్పుడు జనరల్గా అక్కడ ఒక కేజీ సాల్ట్ కేవలం అది రూపాయి కానీ డెబ్బై ఐదు పైసలు కానీ ఉంటుంది అదే సాల్ట్ మనం ప్రోత్సహిక సిటీస్లో ఇరవై ఐదు రూపాయలు కొంటాం సో అంత దళారీలకే వెళ్ళిపోతుంది కాబట్టి కొంతవరకైనా కనీసం పది శాతం నుంచి ఇరవై శాతం కానీ మీరు రైతులకి ఇవ్వగలిగి మీరు ఒక పది శాతం కానీ తీసుకుంటే Definitely, the majority of the people who are sitting here are going to become the entrepreneurs, and we are going to develop the agripreneurship. That we call as agripreneurship. It's an entrepreneur. To that we added the agri. That's called agripreneurship. Okay. And the opportunity of the Vishakapatnam. Vishakapatnam has the capacity to grow another threefold or fourfold in the next ten years. In the next ten years.